ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఏదో ఒక సమస్య ఉంటుంది. మన జాతకంలో అదృష్టం ఉంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వాటిని ఎలా పరిష్కరించుకోవాలి అని ఆలోచించాలి. కానీ సమస్యలకు భయపడి పరిగెత్తకూడదు. అలా సమస్యలను చూసి భయపడటం వల్ల ఆ సమస్యలు అనేది మన వెంట తరుముతుంటాయి. అలాంటి సమస్యలన్నీ పోగొట్టుకోవాలంటే మనం ఎలాంటి పరిహారాలు చేయాలో ఇప్పుడు చూద్దాం. మన జాతకంలో అదృష్టం ఉంటే ఎన్ని కష్టాలు ఉన్నా సరే వెంటనే తొలగిపోతాయి. కాబట్టి మీ జాతకంలో అదృష్టం పెరగాలంటే జ్యోతిష్య శాస్త్రం పరంగా కొన్ని పరిహారాలను పాటించాలి. నీ జాతకంలో అదృష్టం తిరిగి దైవ బలం సుసంపన్నంగా ఉంటుంది. డబ్బు సమస్యలు ఉండవు, మంచి ఆరోగ్యం లభిస్తుంది. జాతకంలో దైవ బలం పెరిగితే పట్టిందల్లా బంగారం అవుతుంది. డబ్బును ఆకర్షించే కొన్ని పరిహారాలను ఇప్పుడు చూద్దాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. మన అరచేతుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే లక్ష్మీదేవిని తలచుకుంటూ మీ అరచేతులను చూసుకోండి. మీ కుటుంబానికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తులసి మొక్కలు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఉదయం నిద్ర లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే మాత్రం మీ జాతకంలో విపరీతంగా అదృష్టం పెరుగుతుంది. మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. కొంతమంది ఇళ్లల్లో తరచూ ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అలాంటి వారు ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని జపించండి. మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ధనలక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా పొందాలంటే ఓం శ్రీ మహాలక్ష్మి ఏ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు యాభై ఒకటి సార్లు కానీ లేదా ఇరవై ఒకటి సార్లు గాని జపించండి. డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం కలుగుతుంది. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ప్రతి గురువారం రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేయండి. జాతకంలో బృహస్పతి బలపడుతుంది. దీనివల్ల మీ సంపద రెట్టింపు అవుతుంది. తరచు అనారోగ్య సమస్యలతో బాధపడేవారు కాలికి నల్ల దారం కట్టుకోండి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెమ్మ నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లుబిరుస్తాయి. కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. వాస్తు శాస్త్రం ప్రకారం బీరువాని నైరుతి దిశలో పెట్టుకోవాలి. నైరుతి దిశలో బీరువా ఉంటే మీ బీరువా నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అలాగే వాస్తు ప్రకారం ఉత్తర దిక్కున కుబేరమూల అని అంటారు. ఉత్తర దిశలో ధనం దాచుకుంటే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. అలాగే మనలో చాలామంది సొంత ఇల్లు కట్టుకోవాలని ఆశ ఉంటుంది. ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటారో అలాగే ఎక్కువ బంగారు కొనాలని అనుకుంటారో అలాంటి వారు ఇంటి ఈశాన్య దిశలో మట్టి కుండను పెట్టుకోండి. ఈశాన్య దిశలో మట్టి కుండలు పెట్టుకుంటే ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యునికి నీటిని సమర్పిస్తే ఆర్థిక స్థిరత్వం కలిగి మీ ఇంటి ధన ప్రవాహం పెరుగుతుంది. ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. ఎవరైనా డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఏదైనా ఒక ఆదివారం రోజున ఒక కొత్త చీపురుని మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేయడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తాము కాబట్టి ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది.
వాస్తు శాస్త్రం ప్రకారం మీ బాత్రూంలో ఎట్టి పరిస్థితుల్లోనూ చీపురును ఉంచకూడదు. బాత్రూంలో చీపుర్లు పెట్టుకుంటే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఇంట్లో సుఖసంతోషాలు ఉండవు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే ఏదైనా ఒక గురువారం రోజున ఐదు పసుపు కొమ్ములను తీసుకుని ఒక ఎర్రటి గుడ్డలో కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఒక నెల రోజుల తర్వాత బీరువాలో ఉన్న ఈ పసుపు మటన్ తీసి నదిలో వేయండి. ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంటిపై కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. వెండి ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. చిటికెన వేలకు వెండి ఉంగరాన్ని ధరిస్తే డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. ఇది సంపదను ఆకర్షిస్తుంది. మీ బీరువాలో డబ్బును పెట్టే ప్రదేశంలో ఒక చిన్న అద్దం పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఎక్కువ డబ్బు ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. డబ్బును ఆకర్షించడంలో నిమ్మకాయలు బాగా పనిచేస్తాయి. నిమ్మకాయను పార్వతీ స్వరూపంగా పోలుస్తాము కాబట్టి ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టుకుంటే మీ ఇంటిపై దేవతలు అనుగ్రహం ఉంటుంది. ఇంటిపైన చెడు దృష్టి పడకుండా కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. మీరు త్వరలో ధనవంతులు కావాలంటే ఒక గాజు గ్లాసులో నిండా నీళ్లు పోసి ఆ నీటిలో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. వారానికి ఒకసారి నీటిని మారుస్తూ కొత్త నిమ్మకాయను వేయాలి. ఇలా చేస్తూ ఉంటే డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇంట్లో నగదు ప్రవాహం పెరుగుతుంది. ఇంటి ఖర్చులు తగ్గుతాయి. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇంట్లో బూజు దులపకూడదు. దీనివల్ల మీ ఇంటి సంపద నశించిపోతుంది. లక్ష్మీదేవిని అనుగ్రహం త్వరగా కలగాలంటే పెళ్లి అయిన ఆడవాళ్లు ఉదయం స్నానం చేసిన తర్వాత నుదుటిపై కుంకుమ బొట్టు పెట్టుకుంటే ఇంట్లో ధన సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే ఏదైనా ఒక బుధవారం రోజున ఆవుకు పచ్చి గడ్డిని తినిపించండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. గోవులు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అప్పుల సమస్యలు వెంటనే తీరిపోవాలంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఓ అంగారకాయన మహానే మంత్రాన్ని యాభై ఒకటి సార్లు జపించండి. అంగారకుడు అనుగ్రహంతో అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఓ మాధవాయ నమః మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు కానీ లేదా పదకొండు సార్లు కానీ చూపించండి. నీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఇంట్లో ఐశ్వర్యం లభిస్తుంది. ప్రతి మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే తీరిపోతాయి. బయట నుండి ఇంట్లోకి వచ్చే ముందు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి అడుగుపెడితే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఇలా ఇంట్లో సమస్యలతో సతమతమైపోతుంటే ఇలాంటి పరిహారాలు పాటించి ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కండి.